ఖాళీ అయ్యేది వైసీపీ.
హుహు. మెయిన్ మెయిన్ అవే కదా! హ్మ్.
అవి రెండు చోట్ల దెబ్బతినేది వైసీపీ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఆ రెండు చోట్ల బీజేపీ బలపడిపోద్ది, అందుకని వీళ్ళు పోనీలా అటుకి వద్దొద్దు వద్దు అసలు వైసీపీ వాళ్ళే దుర్మార్గులు, అందరూ దుర్మార్గులే అనే పదాన్ని రోజు మాట్లాడతా రానీయకుండా చేశారు.
ఖచ్చితంగా. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి గత్యంతరం లేక మళ్ళీ jagan దగ్గరికి పోతున్నారు. మీరు చూడండి,
అంటే ఎప్పటికైనా బీజేపీ టీడీపీకి ఏకమేకై కూర్చుంటదనే భావన ఏమన్నా ఉందా టీడీపీలో?
ఉంటుంది కదా ఆటోమేటిక్గా, ఎందుకు ఉండదు?
అందుకేనైనా?
ఇప్పుడు jaganని ఎందుకు వాళ్ళు వదిలిపెట్టట్లేదు పూర్తిగా?
వదిలేస్తే, బీజేపీని వదిలేస్తే మనకి హ్మ్.
ఇంతకుముందు చంద్రబాబును కూడా పూర్తిగా వదిలిపెట్టేయలేదు వాళ్ళు.
అవును. హ్మ్.
చంద్రబాబుని jagan అరెస్ట్ చేసినప్పుడు ఏమన్నా తోడు నిలబడ్డారు వాళ్ళు? లేదుగా, ఖండించారుగా.
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి వెళ్ళి పరామర్శించిన ఆవిడ వ్యక్తిగతం అనుకున్నారు, కాదు, భారతీయ జనతా పార్టీ అధిష్టానం నిర్ణయం.
అవును. హుహు. హ్మ్.
అట్లాగే ఆయన విడుదల చేసినప్పుడు కూడా బీజేపీ వల్లనే అని కూడా మాట్లాడారు కదా వీళ్ళు. ఇంకొకటి, నిజంగా తెలుగుదేశాన్ని తొక్కేయాలనుకుంటాళ్ళు.
అవును.
ఆ రోజున jagan సిబిఐ ఈడీలకి విచారణ అడుగుతా లెటర్ల మీద లెటర్లు రాశాడు సిఐడి ద్వారా, ఆధారాలతో సహా పంపించాడు కదా అక్కడికి.
హ్మ్.
ఈవెన్ చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా బాబు తప్ప మిగతా వాళ్ళ మీద ఈడీ కేసు పెట్టిందే.
అవును. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
వాళ్ళు jaganకి పూర్తిగా ఎదిగిపోవడానికి వాళ్ళ అవకాశం ఇలా.
హ్మ్. హ్మ్.
jagan చంద్రబాబుని తొక్కేసి ఆ ప్లేస్ మొత్తం ఆక్యుపై చేసేసుకుని తను లీడర్ అయిపోతే మమతా బెనర్జీ అవుతాడు,
హ్మ్. హ్మ్.
మమతా బెనర్జీ లాగా తయారవుతాడు.
హ్మ్.
కాబట్టి jaganకి ఇవ్వాలి ఛాన్స్.
అవును. అవును.
అట్లాగే చంద్రబాబు నాయుడికి jaganని తొక్కిపడేసేస్తే కనుక పర్మనెంట్గా ఇక ఆంధ్రాలో ఇంకొక ఆల్టర్నేటివ్ లేకుండా చేయాలని చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.